BJP అభ్యర్థుల ప్రకటన కూడా అన్ని పార్టీల కంటే ముందున్నాం. నామినేషన్ ప్రక్రియలో కూడా ముందున్నాం. ఈరోజు ప్రజలు తమ సంపూర్ణ మద్దతు భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి అందిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎవరు ఊహించని విధంగా బీఆర్ఎస్ పార్టీ చాలా బలహీనపడింది. ప్రజల దృష్టిలో బీఆర్ఎస్ కనుమరుగైనట్టే కనిపిస్తూ ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు డిపాజిట్ కోసం పోటీ చేయాలి, గెలవడం కోసం కాదు. డిపాజిట్లు తెచ్చుకోవడము, దానికోసం కేసీఆర్ పర్యటన చేయాలి. ఆ పరిస్థితి తెలంగాణలో ఉంది. టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా అది ఏ మాత్రం కూడా తెలంగాణకు లాభం ఉండదు, వృధా అవుతుంది. వాళ్ళు ఒక సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు. మళ్ళీ అలాంటి పార్టీని ఏదో మనం గెలిపించి పార్లమెంట్ పంపాల్సిన అవసరం కూడా లేదు. ఆ పార్టీ గెలిచినా ఆ ఎంపీలు ఉంటారన్న విశ్వాసం తెలంగాణ ప్రజలకు అసలే లేదు. కేసీఆర్ చెప్పగలుగుతాడా, నీ పార్టీ వరంగల్ టికెట్ ఇస్తే డిక్లేర్ చేసినాక కాదని చెప్పి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నీ పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీని వీడలేరు అని చెప్పగలుగుతారా? అసలు విడ్రాల్స్ వరకు ఉంటారా, లేకపోతే పోలింగ్ రోజు వరకు ఉంటారా, పోలింగ్ ఒక రోజు ముందు సరెండర్ అవుతారా? ఇంత గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో ఏ మాత్రం ప్రభావితం చేయలేదు, ప్రభావం చూపదని కూడా మనం చేస్తా ఉన్నాం. మరొక దిక్కు కాంగ్రెస్ పార్టీ కూడా అయోమయ పరిస్థితుల్లో ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి గతంలో వచ్చినటువంటి నలభై సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయొద్దని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే కరప్ట్ పార్టీ అనేది పేరు వచ్చేసింది. అవినీతి అనేదే ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలో ఉన్నది. వచ్చి నాలుగు నెలలు కాలేదు, తెలంగాణలో ఎవరిని వదలడం లేదు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీయే దేశానికి సరైనటువంటి పార్టీ, దేశ భవిష్యత్తే భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా తెలంగాణ భవిష్యత్తు కూడా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, బీఆర్ఎస్ పార్టీ గద్దె దించడం కోసం పది సంవత్సరాలు పట్టింది. ప్రజాస్వామ్య పద్ధతిగా ఆలోచన చేస్తే కాంగ్రెస్ పార్టీ గద్దె దించడము ఖచ్చితంగా వచ్చే నాలుగున్నర సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అడ్రస్ ఉండదు తెలంగాణ. వచ్చే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామాల్లో తిరగలేరు, ఇప్పుడు తిరగలేరు. ఎందుకంటే వాళ్ళ గ్యారంటీలు వంద రోజులు అయిపోయింది, అమలు చేయలేదు. ఇంకా అనేక రకాల ఇంకో నాలుగు వందల హామీలు ఉన్నాయి, ఈ గ్యారంటీలు కాకుండా నాలుగు వందల హామీలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా చైతన్యమైన ప్రజలు. గతంలో కాంగ్రెస్ పార్టీని చూశారు, తర్వాత టీఆర్ఎస్ పార్టీని చూశారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చూస్తున్నారు. ఇక నంబర్ రెండు పార్టీలను ఖచ్చితంగా తెలంగాణలో తెలంగాణ భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ దాన్ని మనం చేస్తున్నాం. మేము ఇంటింటికి వెళ్ళేటువంటి కార్యక్రమం మీదనే దృష్టి పెట్టాలని మా పార్టీ శాఖలకు ఆదేశాలు ఇచ్చాం. ఆ దిశలోనే మా ఎన్నికల ప్రచారం ఉంటుంది. ఇప్పటికే మా పార్టీ కార్యకర్తలు ఒక రౌండ్ డోర్ టు డోరు తెలంగాణలో అరవై పర్సెంట్ నుంచి డెబ్బై పర్సెంట్ పూర్తి చేశారు. ఆ రకంగా వచ్చే నెల పదమూడు వరకు కూడా ఇదే విధంగా నిర్మాణాత్మకంగా మా ప్రచార కార్యక్రమం ఉంటుంది. ఆ దిశలోనే మేము మంచి ఫలితాలు సాధించే దిశలో మేము ముందుకెళ్తామని మనం చేస్తా ఉన్నాం.